హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. చూసారా సండే స్పెషల్ ఏమేమి వండాము? ఇంకా మార్నింగే ఫ్రెష్ అయిన తర్వాత దేవునికి ఇలా దీపారాధన చేసి ఒక పండు సమర్పించుకుని మార్నింగే పూజ అయితే అలా చేసుకున్నాను. సండే కదండి, పిల్లలు అందరూ లేట్గానే లేస్తారు. పిల్లలు ఏంటండి, పెద్దవాళ్ళు కూడా అంతేనండి. ఈ లోపల అయితే మార్నింగే పూరి అయితే వేసాను. నేను పనమ్మాయి కాస్త పెట్టి నేను కాస్త తిన్నాను. పిల్లలు లేట్గానే 8:30 అలా లేస్తారు. ఇది పూరి కర్రీ వండాను. ఇంకా సాయంత్రం మళ్ళీ మండే నుంచి స్కూళ్ళు ఉంటాయి కదా, దోశలకైతే బియ్యం నానబెట్టుకున్నాను. 3 కప్పులు బియ్యము, 1 కప్పు మినపప్పు, 2 స్పూన్లు మెంతులు వేసి నానబెట్టుకున్నాను. ఇంకా తర్వాత అబ్బాయి అయితే వస్తూ వస్తూ మటన్ కీమా తీసుకొచ్చాడు. దాంట్లో దోసకాయ వేసి వండమన్నాడు. ఇంకా ముందుగానే మటన్ కీమాని కుక్కర్లో పెట్టి ఉప్పు, కారం, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి ఉడికిచ్చేసి ఆ తర్వాత కుక్కర్ అయితే 5-6 విజిల్స్ రానిచ్చాను. దోసకాయలు కూడా అందులో వేసేయచ్చు. అయితే దోసకాయలు పేస్ట్లో అయిపోయి ముక్క కనిపించదండి, అసలు అంతా గ్రేవీ గుజ్జు గుజ్జుగా అయిపోతుంది. అందు గురించి దోసకాయల్ని ముక్కలు కట్ చేసి ఇలాగా ఆయిల్ గిన్నెలోను కొంచెం ఆయిల్ వేసి వేగించి ఒకసారి అటు ఇటుగా దీంట్లో కాస్త ఉప్పు పసుపు వేసి కొంచెం వాటర్ పోసి ఉడికించాను. కుక్కర్ విజిల్ వచ్చేసిన తరువాత ఈ దోసకాయ ముక్కలు ఆ కర్రీ అంతా ఇందులోనే వంపేసాను. మొత్తం అప్పుడు కూర అయితే ఉడుకుతుంది. సరిపడిగా ఉడికిన తర్వాత తగినంత మసాలా వేసి కూర అయితే ఇలా వచ్చిందండి. ఇప్పుడు దింపేసుకున్నాను. మటన్ కీమా పూరీ కూరలో కూడా పూరీ కూర వేసుకోవచ్చు, మటన్ కీమా కూడా వేసుకోవచ్చు. టిఫిన్ అయితే అలా చేసాం. ఇంకా ఆ తర్వాత వంట అయితే కీమా వండాను కదా, ఎవరికాలు బౌల్లోకి తీసేసాను. ఒక పిల్లలకి పెద్దవాళ్ళకి, అంటే పిల్లలు మసాలా కారం తినరని కొంచెం తీసేసి వాళ్ళకి కారం, మాకైతే కొంచెం మసాలా వేసుకుంటాము. దీనికి రసం పెట్టాను. ఇంకా పెరుగైతే తోడుకుంది. ఇంకా పూరీలు కూడా రెండో మూడో మిగిలిన ఎవరైనా లంచ్లో తినేస్తారులే అని అక్కడ పెట్టేశాను. ఇంకా వేడిగా రైస్ అయితే ఉడికిపోయింది. ఇంకా భోజనాలు అయితే అలా అయిపోయినాయి. భోజనాలు అయిపోయిన తర్వాత పిల్లల్ని ఇలాగా బోట్ రైడింగ్ తీసుకెళ్లారు. 2:30 3 కల్లాను. ముందు మూవీకి వెళ్ళారు. మూవీ నుంచి వస్తూ వస్తూ ఇలా బోట్ రైడింగ్ తీసుకెళ్లారు. పిల్లలు అయితే బాగానే ఎంజాయ్ చేస్తున్నారు. సమ్ము చూడండి ఎలా నడిపేస్తుందో. ఇంకా గౌతమ్ చిన్నవాడు కదా, అక్కడక్కడే దాన్ని మూవ్ అవుతున్నాడు. పిల్లలు సండే వస్తే ఎంజాయ్ చేయడానికి నాన్న బయటికి బయటికి అని అంటూనే ఉంటారు. ఇదేదో అక్కడ ఆకలేస్తుందంటే మలై బన్ అంట, ఒకళ్ళేమో ఏదో కొంచెం స్వీట్ బన్ తీసుకున్నారు, ఒకళ్ళేమో చాక్లెట్ బన్ అంట. లోపల చాక్లెట్ క్రీమ్ పెట్టి ఇచ్చారు. అదైతే సమన్వి తీసుకుంది. ఇదిగోండి, చాక్లెట్ క్రీమ్ అయితే సగం తినేసి పెట్టేసి అక్కడ వెళ్ళిపోయింది. వాడు స్వీట్ బన్నది అయితే అసలు టేస్టే చేయలేదు, అలా ఉంచేసుకున్నారు. కాస్త కాస్త ముక్కలు కొరుక్కుని అలా పెట్టేసుకుని మళ్ళీ ఆకలి అయినప్పుడు తింటామని ఇచ్చేసారు. ఇంకా ఈవినింగ్ వచ్చేసాము 4 కల్లా. వచ్చేసిన తర్వాత ఇంటి దగ్గరలోనే మార్కెట్ జరుగుతుంది సండే సండే. ఇవి సాల్ట్ వేసుకోవడానికి, పెప్పర్ వేసుకోవడానికి ఈ క్లిప్స్ సరిపోవట్లేదు. అక్కడ ఇల్లు షిఫ్ట్ అయినప్పుడు కొన్ని క్లిప్పులు కనిపించట్లేదని మళ్ళీ బట్టలు ఆరేయడానికి కొన్ని క్లిప్పులు, ఇంకా అల్లం తురిమేది ఇరిగిపోయిందని అదొకటి కొన్నాము. ఇంకా మా అబ్బాయి అయితే కూరగాయలు తీసుకున్నాడు. ములక్కాళ్ళు, క్యారెట్, దోసకాయ, బీట్రూట్, బెండకాయలు, పచ్చిమిరపకాయలు, ఇంకా పుదీనా, కరివేపాకు, కొత్తిమీర. ఇవైతే ఎగ్గులు. ఇంకా కూరల కంటే ఎక్కువ వారానికి ఒక డజన్ కోడిగుడ్లు కూడా తీసుకుంటాము. ఇంకా లిచ్చీ లవర్ ఉన్నాడు కదా మా మనవడు, ఇంకా లిచ్చీ వాడి కోసం, ఇంకా డ్రాగన్ ఫ్రూట్ పాప కోసం, ఇలాగా ఇంకా ఫ్రూట్స్ అయితే అలా తీసుకున్నారు. ఇంకా ఇదేనండి ఇవాళకి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.